అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ మాసం ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు అదృష్టం వరిస్తుంది కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగమున ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగి సంతాన విద్యా విషయాలు అనుకూలిస్తాయి లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు వ్యాపారంలో సొంత నిర్ణయాలు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి వ్యాపారంలో శుభ ఫలితాలు అందున బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది గురుగృహ యోగాలు ఏర్పడిన స్థిరమైనటువంటి ఆలోచన విధానంతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి కొన్ని వ్యవహారాలలో మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది అదే విధంగా శుభకాలం అనేది చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాల ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విషయాలను అందిపుచ్చుకుంటారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటి దాన్ని ఏర్పరచుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి ప్రతిభతో విజయాలను అందుకుంటారు అదృష్టం వరిస్తుంది ఆర్థికంగా ఎదుగుతారు సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు గృహ వాహన యోగాలు ఏర్పడడం దగ్గర వారి సహకారంతో మేలయ్యేటువంటి ఫలితాలను అందుకుంటారు తోటి వారి సహకారం లభిస్తుంది అప్రమత్తంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతి ఏర్పడుతుంది అంచలంచలుగా పైకి ఎదుగుతారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు చేసేలా ఏర్పడిన ఆరోగ్య పర్వాలేదనిపిస్తుంది ఆదాయం బాగుంటుంది ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు స్థిరాస్తి విషయాలు లాభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుబద్ధుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగాలి కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తీర్థ ప్రతిష్టలు పెరిగిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అదేవిధంగా ఆశయ సాధనలో సఫలీకృతం వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది అదేవిధంగా కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దల సలహాలు మేలు చేస్తాయి నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి నూతన లాభాలను అందుకుంటారు స్థిరాస్తి వ్యవహారాలలో కొనుగోలు తొలగును కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది సమాజంలో పలుకుబడి పెరుగుతుంది దైవ దర్శనాలను చేసుకుంటారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు పూర్తికాని పనులు పూర్తి చేస్తారు సకాలంలో పనులు పూర్తి చేస్తారు దూర ప్రయాణాలు లాభసాటిగా సాగును ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబించి సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాల్లో విభేదించే అవకాశం ఉంది అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు నూతన గృహ వాహన యోగాలు ఏర్పడడం ఉద్యోగ వ్యాపారం అనుకూలంగా సాగడం కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో ఆనందంగా పాల్గొంటారు దైవ కార్యక్రమాలను నిర్వహిస్తారు వృత్తి వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన సామాజిక సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు వ్యాపార ప్రారంభానికి నూతన అవకాశాలను ఎంచుకుంటారు వృత్తి ఉద్యోగాలలో లాభాలను అందుకుంటారు ప్రయాణాలు లాభసాటిగా సాగున